మున్నూరు కాపు సంఘం కీసర మండల అధ్యక్షులు చిందం మహేందర్ పటేల్ ఆధ్వర్యంలో చలో వేములవాడ కార్యక్రమం నిర్వహించారు.
శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం కీసర మండల అధ్యక్షులు చింద మహేందర్ పటేల్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ పుట్టం పురుషోత్తమరావు పటేల్ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు చలో వేములవాడ కార్యక్రమంలో భాగంగా కీసర మండలం నుండి అధిక సంఖ్యలో దాదాపు వంద కార్లతో కార్ ర్యాలీగా నిర్వహించి చలో వేములవాడ నినాదంతో వేములవాడ రాజన్న సన్నిధికి కదిలిన మున్నూరు కాపు సంఘం సభ్యులు. మున్నూరు కాపుల ఐక్యత ఒకటిగా ఉండాలని మరియు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మా సంఘ పాత్ర, బీసీ రిజర్వేషన్లో మా యొక్క వాటా, రాజకీయ రంగంలో మున్నూరు కాపు సంఘానికి ఎటువంటి న్యాయం చేశారో ప్రభుత్వ విధానాలకు రిజర్వేషన్ల వాటా అమలుపై ప్రభుత్వానికి వినిపించేలా కనపడేలా చలో వేములవాడ కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. వేములవాడ చేరుకొని అక్కడ బద్దిపోచమ్మ అమ్మవారికి ఆషాఢమాసం బోనం సమర్పిస్తామన్నారు. చలో వేములవాడ కార్యక్రమంలో చిందం మహేందర్ పటేల్, మున్నూరు కాపు కీసర మండల అధ్యక్షులు తోట నరేష్ పటేల్, ఉపాధ్యక్షులు డాక్టర్ లక్కాకుల సురేష్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు శ్రీ చింద మహేందర్ పటేల్ గారి ఆధ్వర్యంలో చలో వేములవాడ కార్యక్రమానికి మా మున్నూరు కాపు కుల బాంధవులందరము కదిలి ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సర్దార్ పుట్టం పురుషోత్తమన్న గారి పిలుపు మేరకు మేము రాజరాజేశ్వర స్వామి వారి సన్నిధికి తరలి వెళ్తున్నాము. రాష్ట్ర నలుమూలల నుండి నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల నుండి ప్రతి ఒక్క మున్నూరు కాపు కదిలి ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రం కదిలి వేములవాడ కార్యక్రమానికి బయలుదేరారు. చలో వేములవాడ నినాదంతో మేమంతా ఇక్కడ మా కీసర మండలం నుండి బయలుదేరడం జరుగుతుంది. వంద కార్లతో కేవలం ఒక్క ఒకే ఒక్క మండలం నుండి వంద కార్లతో మేము ఇక్కడ నుంచి బయలుదేరాము. మా చిన్న మహేందర్ పటేల్ అన్న గారు, మా వ్యవస్థాపక అధ్యక్షులు మా సురేష్ అన్న గారు, కర్ర వెంకటేష్ అన్న గారు, పోతంశెట్టి వెంకటేష్ అన్న గారు మరియు మా కుల బాంధవులందరం కలిసి ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాము. ఇది ఆరంభం మాత్రమే. ఇక్కడ నుంచి మేము కదిలి మేము రాజ్యాధికారం దిశగా మేము ప్రయాణం చేస్తున్నాము. తప్పకుండా మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మున్నూరు కాపులు అంటే అన్నదా అన్న అన్నదాతలు, అన్నం పెట్టే రైతన్నలు, మాది వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము. ప్రతి ఒక్క కులాలను కలుపుకొని మేము ముందుకెళ్తాము. తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక నాంది అని చెప్తున్నాము. మున్నూరు కాపులంతా ఏకమవుతున్నారు. మున్నూరు కాపు ఐక్యత ఎలా ఉందో మీరు ఇలా ఇక్కడ చూడవచ్చు. ఒక రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు ఒక్క మండలం నుంచే వంద కార్లు కదిలినాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం తెలంగాణ రాష్ట్రం నుంచి ఇవాళ వేములవాడ రాజన్న సన్నిధికి మేము బయలుదేరడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి సహకరించి వస్తున్నటువంటి మా పెద్ద ఎత్తున ఇంకా మా కుల బాంధవులందరికీ స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ జై మున్నూరు కాపు.
ఈరోజు జరగబోయే ఈ ఒక కార్ల ర్యాలీ ఏదైతే ఉన్నదో అది తెలంగాణ వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించిన ఈ కార్యక్రమము ఏదైతే మన రాష్ట్ర ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి సర్దార్ పుట్టం పురుషోత్తమరావు గారు ఎంత చాలా అత్యధిక ఏకపక్షంగా నిన్ను విజయం సాధించి మనకు ఒక దిశ నిర్దేశం చూపించడానికి మన సర్దార్ పుట్టం పురుషోత్తమన్న గారు మన ముందుండి నాయకత్వం వహించి మనల్ని అందరూ నడిపిస్తున్నారు. ఇదే ఇదే ఊపుతోటి ఆ ఒక్క పిలుపు మేరకు శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం నుండి మన చిందం మహేందర్ గారి అధ్యక్షతన ఇక్కడ నుండి కూడా పెద్ద ఎత్తున కీసర మండలం నుండి కూడా పెద్ద ఎత్తున బయలుదేరి ఈ ఒక కార్ల ర్యాలీకి మేమున్నాం, మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని సర్దార్ గారికి మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మహాయజ్ఞంలో ఇది కార్ల ర్యాలీ ఎందుకు తీస్తున్నాము, దేనికోసం చేస్తున్నాము అని చాలా మున్నూరు కాపులకు దీంతో కూడా మనకి ఏమరుగుద్ది, ఈ నిధులు వస్తాయా, ఏమొస్తాయి అని అడిగే వాళ్ళు కూడా చాలా సందేహంతో చాలా మంది అంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళకు కూడా జవాబు చెప్పేది ఏంటంటే మొన్న కులగణనలో ఇంతకుముందు రాష్ట్ర టీఆర్ఎస్ గవర్నమెంట్లో మనకు ఏదైతే ఇరవై మూడు శాతం ఉన్న మన మున్నూరు కాపుల సంఖ్యను ఈరోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెడ్డిల రాజ్యం, అంతకుముందు వెలుమల రాజ్యం ఉండే, ఇప్పుడు రెడ్డిల రాజ్యం ఉంది. ఈ రెడ్డిల రాజ్యంలో మనకు మన వాటా మనకు దక్కకుండా ఇంతకుముందు మనం మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎనిమిది తొమ్మిది మంది ఉండరు, ముగ్గురు మినిస్టర్లు ఉండరు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు ఒక్క మినిస్టర్ కూడా ఇవ్వలేదు. దానికి దయచేసి మున్నూరు కాపులందరూ ఐక్యత, మన వాటా మనం కొట్లాడాలి, కొట్లాడంది ఏది కూడా రాదు. అందుకోసం ఏంటంటే మన వాటా మనం గుంజుకోవాలి. ఈ రెడ్డిల తల వంచి అయినా కూడా మనం గుంజుకోవాలి. మనకు ఒక మినిస్ట్రీ కూడా ఇవ్వలేదు. ఒక్క ఉన్న ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి కంపల్సరీ మనకు మినిస్ట్రీ రావాలి. అంతవరకు కూడా మనం పోరాడాలి. అట్నే ఏదైతే ఉన్నదో ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మున్నూరు కాపు ఏదైతే ఆంధ్ర కాపు సమాజం ఏదైతే వాళ్ళు కొట్లాడి వాళ్ళ కార్పొరేషన్ గవర్నమెంట్ని మెడలు వంచి వాళ్ళు సాధించుకున్నారు. సాధించుకొని వాళ్ళు కొన్ని వేల బడ్జెట్ కూడా కేటాయించుకోవడం జరిగింది. అలాగే మనం కూడా తెలంగాణ వ్యాప్తంలో ఉన్న మన మున్నూరు కాపులం కూడా మన నిధులు మనము మనం కార్పొరేషన్ ప్రకటించారు పేరుకే, దానికి ఏం దిశానిర్దేశం ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఈ దిశానిర్దేశం ఇవ్వలేదు కాబట్టి మనము అడగందే కొట్లాడందే ఏది కూడా సాధించలేము. ఈ మన కార్పొరేషన్ ప్రకటించి ప్రకటించిన దానికి మనకు రెండు వేల కోట్ల బడ్జెట్ తోటి కంపల్సరీ మాకు నిధులు కట కేటాయించి దానికి ఒక చైర్మన్ కమిటీని వేసి ఏదైతే కోకాపేటలో ఉన్నదో మనకి ఏదైతే ఇంతకుముందు గవర్నమెంట్లో ఇచ్చిన ఐదు ఎకరాల భూమి ఐదు కోట్ల రూపాయలు కూడా బిల్డింగ్ కట్టుకోవడానికి శాంక్షన్ చేసిండ్రు. దానికి కూడా మన ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన ఈ రాష్ట్ర సర్దార్ పుట్టం పురుషోత్తం నాయకత్వంలో దానికి కూడా మీరు దిశానిర్దేశం ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ మా కీసర మండలం నుండి పెద్ద ఎత్తున దాదాపుగా మన చిన్న మహేంద్ర అన్న కానీ, పోతంశెట్టి వెంకటేశ్వర్ కానీ, అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్ సాబు సురేష్ గారు కానీ, తోట నరేష్ కానీ, మల్యాల రమేష్ కానీ, మన లక్షన్న కానీ, సంధ్యముత్తన్న కానీ, వీళ్ళందరూ వీరేష్ అన్న కానీ, అందరూ అంజన్న కానీ, ఈడు వేల్పుల నాగేశ్వర అన్న కానీ, అందరూ తరపున ప్రత్యేక అందరు తల్లి వస్తున్న అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాదాభివందనం తెలుపుకుంటూ జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు నూతనంగా ఎన్నికైన సర్దార్ పుట్టం పురుషోత్తమన్న గారి పిలుపు మేరకు ఈరోజు రెండు వందల కార్లతో వేములవాడకు చలో వేములవాడ ర్యాలీకి బయలుదేరుతున్న కుల సోదరులందరికీ, అలాగే మా కీసర మండలం నుండి పుట్టమన్న గారి మొక్కి మద్దతుగా వంద కార్లతోటి మేము తెలంగాణ మొత్తంలో అతి పెద్ద ఎత్తున ఈరోజు పుట్టమన్న గారికి మద్దతు తెలుపుతూ ఈరోజు కీసర మండలం నుంచి బయలుదేరుతున్నాము. అలాగే ఈ పిలుపుకు మా కుల సోదరులందరూ వచ్చి చేరినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము తెలంగాణను కొట్లాడి ఎలాగైతే తెలంగాణ తెచ్చుకున్నామో బీసీల వాటా, మా బీసీలు, మా మున్నూరు కాపులు మా యొక్క వాటాను తేల్చుకోవడానికే మేము సిద్ధమైనాము. రేపు జరగబోయే ప్రతి ఎన్నికలలో మా వాటా ఏంది, మా ఓటు ఎంతుందో మా వాటా అంతా కావాలి. కాబట్టి మేము యుద్ధానికి సిద్ధమైనాము. తట్టుకోవడానికి ప్రభుత్వానికి మేము అల్టిమేటం జారీ చేస్తున్నాము. ఖబర్దార్, ఖబర్దార్ గవర్నమెంట్ ఈరోజు స్వతంత్రం వచ్చిన నుంచి ఆ ఉమ్మడి రాష్ట్రంలో కూడా మున్నూరు కాపులు మా మినిస్టర్గా, ఆ పిసిసి అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. కానీ ఈరోజు ఈరోజు మున్నూరు కాపు క్యాబినెట్లో లేకుండా ఉండడం ప్ర- ప్రథమము. కాబట్టి గవర్నమెంట్ మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఖబర్దార్, తెలంగాణలో మంత్రి పదవి కంపల్సరీ మా వాటా మాకు రావాల్సిందే. మేము కొట్లాడి మా కోటా మేము సాధించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము. మా మున్నూరు కాపుల ఐక్యత చాటి చెప్పుకుంటాము. జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు. సో నూతనంగా ఎన్నుకోబడ్డ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం తెలంగాణ ప్రెసిడెంట్ సర్దార్ పుట్టం పురుషోత్తం గారి పిలుపు మేరకు ఈరోజు మన కీసర మండలం నుండి మన చిన్న మహేందర్ గారి పటేల్ అధ్యక్షతన జరగబోయే ఈ ర్యాలీకి కుల సోదరులు పెద్ద మొత్తంలో తరలి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. రేపటికి నాంది, రేపు మన ఐక్యతకు ఇదే నాంది. చాలా మంది గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నారు, దీనివల్ల మనకు ఏం ఉపయోగం? మన ఐక్యతకు ఇదే నాంది. ఇప్పటి వరకు ఇలా జరగలేదు, జరిగి తీరలేదు. కాబట్టి ఇప్పుడు మనం జరగ ఈ రోజు జరగబోయే ఈ సమావేశం కానీ ప్లస్ కార్ ర్యాలీ కానీ ఏదైతే ఉన్నదో గవర్నమెంట్కు పెద్ద మొత్తంలో దెబ్బ పడబోతుంది మున్నూరు కాపు సంఘం వారి నుండి.
సో మన వాటా మనం గుంజుకోవడానికి ఇది హక్కు, మన హక్కుని మన వాటాని మనం గుంజుకోవడానికి ఇది ఒక నాంది. సో కాబట్టి కుల సోదరులందరూ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాల్సిందిగా మనవి.
రాష్ట్రం నుండి నేటి చలో వేములవాడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ప్రకటించినటువంటి రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు పుట్టం పురుషోత్తమన్న గారికి ముఖ్యంగా ఈ మా మొత్తం కూడా ఏకమైన నలుమూల నుంచి ఎవరు కానీ ఎక్కడ వెనుక కాడకుండా కార్ ర్యాలీలతోటి నేడు ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధికి ఆయన ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు మేము రణభేరి చేయబోతున్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.